గమనించాలి.
ఈరోజు గమనించు, మనం అడుగుతున్నాం, పని కావాలి,
మనం అడుగుతున్నాం, అయ్యా నాకు పని కావాలి, ఇస్తూ ఉన్నాడు. అడుగుతున్నాం, అయ్యా ఒక వాహనం కావాలి, ఇస్తూ ఉన్నాడు. అయ్యా నాకు పిల్లలు కావాలి, ఇస్తూ ఉన్నాడు. అయ్యా నాకు భర్త కావాలి, ఇస్తూ ఉన్నాడు. అయ్యా నాకు భార్య కావాలి, ఇస్తూ ఉన్నారు. అయ్యా నాకు ఒక గృహం కావాలి, ఇస్తూ ఉన్నాడు. అయ్యా నాకు కాస్త ఆస్తి కావాలి, ఇస్తూ ఉన్నాడు. అయ్యా ఆరోగ్యం కావాలి, ఇస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చినట్లుగానే మనకు కూడా ఆయన ఇస్తూ ఉన్నాడు.
మనకి కూడా
అది దేని కొరకు ఉపయోగిస్తున్నావు?
ఉపయోగిస్తున్నాం,
దేని కొరకు ఉపయోగిస్తున్నావు? సంసోనికి ఇచ్చిన బలము ఒక వ్యభిచారం దగ్గర ఉపయోగించాడు. ఈరోజు నీకు ఇచ్చిన జ్ఞానము, నీకు ఇచ్చిన తెలివి, నీకు ఇచ్చిన విద్య, నీకు ఇచ్చిన బలము
ఇచ్చిన బలము
ఎవరి కొరకు వాడుతున్నావు, ఎందుకొరకు ఉపయోగిస్తున్నావు అనేది కూడా ఆలోచన చేయాలి.
ఆలోచన
గనుక దయతో జ్ఞాపకం చేసుకుని దేవుడి నుండి తీసుకోవడం తప్పేమీ కాదు.
తప్పేమి, కానీ దాన్ని కోణములో
కానీ దాన్ని సరైన కోణములో నీ కొరకు, నీ కుటుంబం కొరకు, దేవుని యొక్క పరిచర్య కొరకు, దేవుని కొరకు ఉపయోగించవలసిన ఈ ప్రజలు
ఈ ప్రజలు
ఒక వ్యర్థమైన దూడని తయారు చేసుకుని
దూడని తయారు చేసుకుని
ఐగుప్తు నుండి విడిపించిన దేవుణ్ణి కష్టాల్లోంచి, నష్టాల్లోంచి, ఇబ్బందుల్లోంచి నిన్ను రక్షించిన దేవుణ్ణే నువ్వు విసర్జించినట్టు రీతిగా ఈరోజు బ్రతుకుతున్నావేమో.
చిన్న దేవుని